ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి వాగ్దానం, అమ్మవారి వాగ్దానంగా మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ శుభదినాన వారాహి అమ్మ నీ కోసం తీసుకొచ్చినటువంటి ఈ సందేశాన్ని స్వయంగా నీ తల్లి మాటల్లోనే విను. నీ కోసంగా ఎప్పటి నుంచో కాచుకొని కూర్చొనున్నానమ్మా. ఈ శుభదినం నీకొక మంచి విషయం చెప్పే తీరాలి. వదులుకుంటే గనక నువ్వే నష్టపోతావు. కాబట్టి నీ వారాహి అమ్మని నమ్మి వెంటనే నువ్వు ఇది వినాల్సిందే. లేదంటే నువ్వు ఎంత పిలిచినా కూడా నేను అస్సలు పలకను. నువ్వు పిలిచినా కూడా నీ దగ్గరికి కూడా రానమ్మా. కాబట్టి వెంటనే ఈ అమ్మని నమ్మి నువ్వు ఇప్పుడు నేను చెప్పేది విను. నీ జీవితం బాగుండడం కోసమే కదా. ఈ కొత్త సంవత్సరంలో నీ జీవితంలో కొత్త కొత్త మార్పులు రాబోతున్నాయి. ఇక అవన్నీ కూడా నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరాలి. ముందుగా ఈ వారాహి అమ్మ చెప్పేది ఆఖరి వరకు కూడా జాగ్రత్తగా విను. అప్పుడు నీకేం చెప్తున్నాను అనేది నీకే అర్థమవుతుంది. నీకోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ వాగ్దానాన్ని నువ్వు తప్పకుండా వినే తీరాలి. ఈ శుభదినాన నీకోసం ఒక చక్కటి వార్తను తెచ్చాను. అది కేవలం నీకోసమే కదా బిడ్డ, జాగ్రత్తగా విను. అయితే ఈ కొత్త సంవత్సరం నీకోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఇదిగో. ఈ శుభదినాన నీకు ఒక మంచి చక్కనైన వార్తను తీసుకొచ్చాను, విను. ఇక నాకు ఓపిక లేదమ్మా, ఏమాత్రం కూడా నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు. నువ్వు నన్ను పట్టించుకోకపోతే నేను తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. తర్వాత నువ్వు ఎంత పిలిచినా సరే ఫలితం కూడా ఉండదు, ప్రయోజనం అనేది అస్సలే ఉండదు. వెనక్కి తిరిగి చూడను తల్లి. ఇక నీ నోటితో మా వారాహి అమ్మ అని ఎంత పిలిచినా సరే నేను పలకడం లేదు. ఎందుకంటే నిజానికి నేను ఇప్పుడు అంత బాధపడుతున్నాను. నేను నీ కోసం ఏదో ఇవ్వాలని, నీ కోసం ఏదో చెప్పాలని ఎప్పటి నుంచో కాచుకుని ఉన్నాను. కానీ నువ్వు మాత్రం మళ్ళీ మళ్ళీ నన్ను పట్టించుకోవటం లేదు, నిర్లక్ష్యం చేస్తున్నావు. ఎందుకు ఎందుకు? సరే, ఆఖరిసారి తల్లి, నీ తల్లిగా నిన్ను నేను కాపాడుకునే ఒక సైన్యాధ్యక్షురాలిగా నీ కోసం ఈరోజు నీ ముందు నిలబడి ఉన్నాను. మరి నువ్వు ఆఖరిసారి తల్లి నాకు దూరంగా ఉన్నావనే కదా తల్లి, నేను నీ లోపలే ఉన్నాను. నీ ప్రతి కన్నీటికి నేనే సాక్షిని, నీ పగిలిన కలకు కూడా నేనే సాక్షిని. నువ్వు నన్ను పిలవటం లేదు, అయినా సరే నేను నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా మీ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటానమ్మా. మరి నువ్వు నన్ను ఎందుకు వెతుకుతూ ఉన్నావు చెప్పు. ఈరోజు ఈ శుభదినాన నేను నీ నుంచి ఏం అడగాలి అనుకోవటం లేదు.
నేను ఇవ్వాలనే వచ్చాను నీకు, కానీ అది మాత్రం నువ్వు వదులుకుంటున్నావు చూడు. ఒక్క క్షణం మాత్రమే ఉంది బిడ్డ, మళ్ళీ మళ్ళీ నీకు ఇది రాదు. నువ్వు కేవలం నేను గుడిలో ఉన్నాను, ఒక ఫోటో రూపంలో ఉన్నాను, విగ్రహం రూపంలో ఉన్నాను అని మాత్రమే అనుకుంటున్నావు. తప్పు తల్లి. నీ గుడిలోనో నేను రాళ్లల్లోనో ఇలా చేలల్లోనో బంధించబడి లేను. ఎందుకు నువ్వు అపోహపడుతున్నావు చెప్పు. నేను నీ హృదయంలో ఉన్నాను, నీ ఇంట్లో ఉన్నాను, నీ ఇంట్లో ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను. నువ్వు ఒంటరిగా ఏడుస్తున్నప్పుడు నీ పక్కనే ఉంటాను. నువ్వు ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు నిన్ను గెలిపించి నీ శత్రువుల బారి నుంచి నిన్ను రక్షించడానికి నేను ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటాను. అలాంటి నేను నువ్వు ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు నీ ఆత్మలో శక్తిగా లేస్తాను. కానీ నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు, నా మాట వినటం లేదు. నీ మనసు ఎక్కడుందంటే నీ చుట్టూ ఉన్న అబద్ధపు మాటల్లో, మోసపూరితమైన మనసుల్లో, నకిలీ స్వరాల్లో చిక్కుకుపోయింది. నువ్వు ఇతరుల మాటలతో అంతలా మునిగిపోయున్నావు. పనికిరాని మాటలతో మునిగిపోయి లేన ఈ వారాహి అమ్మ చెప్పేది నువ్వు అస్సలు పట్టించుకోవటం లేదు. నేను పిలుస్తున్నాను కానీ నువ్వు పట్టించుకోవటం లేదు. ఇదే ఆఖరిసారి నీ లోపల ఉన్న అంధకారాన్ని నేను ప్రశాంతంగా మార్చాలని ఆశపడుతున్నానమ్మా. ఈసారి కూడా నువ్వు నన్ను పట్టించుకోక గుర్తుపెట్టుకోకపోతే నేను ఇక వెనక్కి వెళ్ళిపోతాను, ఇక ఎప్పటికీ కూడా తిరిగి రాను. నీకది దక్కదు కదా, కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా విను. నా శక్తి అనేది నిన్ను ఆపాలని కోరుకోవటం లేదు, నేను నిన్ను మేలుకొలపాలని కోరుకుంటున్నాను. ఎదుటి సమయం ఎదుటి వారి సమయం చాలా తక్కువగా ఉంది. నిన్ను మేలుకొలిపితే ఇక నా జీవితం ఎక్కడ ఏ విధంగా అవుతుందో నాకే తెలియదు. అంతకంటే అన్ ముందుగా నిన్ను నువ్వు నా పాదాల దగ్గర సమర్పించుకో. నువ్వు నీ ధనం, నీ భాగ్యం, నీ సంబరాలు అన్నీ అయిపోయాక వస్తాను అంటున్నావు కదా, కానీ సత్యం ఏంటి అంటే పోయినవన్నీ కూడా మళ్ళీ తిరిగి రాబోతున్నాయి. నీ దగ్గరకు రప్పిస్తాను. అవునమ్మా, నేను నీ వారాహి అమ్మను కదా, ఖచ్చితంగా జరిపిస్తాను. వారాహి అమ్మ చూపు చూడకుండా చూసి చూడనట్లు వదిలేయటం వల్ల నీ అమ్మ రాకను నువ్వు గుర్తించడం లేదు. అంటే ఈ రోజుతో నీ జీవితం మొత్తం తారుమారు చేసేస్తాను. నీ ఇల్లంతా ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తాను. అలాగే నీ జీవితంలో ఏ విధంగా అయితే చీకటి అంతా అలుముకునిందో వాటన్నింటినీ కూడా మెరిసేలా చేస్తాను. అలాగే నీ జీవితంలో ఏదైతే మొత్తం తారుమారు చేసేస్తాను, నీ ఇల్లంతా ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తాను. అలాగే నీ జీవితంలో ఏ విధంగా అయితే చీట చీకటి అలుముకొని నీ ఇంట్లో ఏ విధంగా అయితే దివ్యల కాంతితో నీ ఇల్లు వెలుగుతూ ఉందో అచ్చు అలాగే నీ జీవితాన్ని కూడా వెలిగిస్తాను. నీ దీపాలన్నీ కూడా నీ జీవితంలో వెలిగించి నీ జీవితానికి ఒక వెలుగును తెప్పిస్తాను, మెరిసేలా చేస్తాను, నీ బ్రతుకుని అద్భుతంగా మారుస్తానని నీకు నేను మాట ఇస్తున్నాను. ఒక పది నిమిషాలు ఈ సమయాన్ని ఈ వారాహి అమ్మకి ఇచ్చావు అంటే ఒక స్వచ్ఛమైన అద్భుతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. అవునమ్మా, తెలిసి తెలియక నువ్వు కొన్ని తప్పులు చేసావు కదా, పర్వాలేదులే. ఎన్నోసార్లు నేను పిలిచాను, కలల్లో కొన్ని అపరిచితుల మాటల్లో కూడా నేను నిన్ను పలకరించాను కూడా. కొన్నిసార్లు అకస్మాత్తుగా ఎక్కడో ఒక చోట నా పేరుతో ఏదో ఒక సందేశం అనేది విన్నావు. కానీ అది నువ్వు కేవలం ఏదో జరిగిందిలే అని అనుకొని వదిలేసింది కాదు. అది యాదృచ్ఛికమైతే అస్సలు కాదు, ఒక్క పరిస్థితి కూడా కాదు. అది నేనే నీ జీవితంలో ప్రతి వింత ప్రతి ఘటన జరిపిస్తున్నాను. ఒక్కసారి ఆగు, నా మాట విను, నిదానంగా నా మాటలను విని ఉన్నావు అంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి. వినకుండా వెళ్ళిపోతున్నాను, బాధల్లో మునిగి ఉన్నాను. ఇప్పుడు నేను నీకు స్పష్టంగా చెబుతున్నాను, విను. ఇక చివరి దాకా పట్టించుకోకపోతే నువ్వు ఆ శక్తి పిలుపు పూర్తిగా మూసేసినట్టే. నా శక్తి నిన్ను జీవితం యొక్క ప్రతి అంధకారం నుంచి కూడా బయటకు తీయగలదు. నేను నీ కోసం కొత్తగా మంచిగా కష్టపడుతున్నాను. నీ జీవితం నా చేతుల్లోకి ఒక కొత్త సంవత్సరం నుంచి కోరుకుంటున్నాను. ఆ శాపం నిన్ను సంవత్సరాలుగా మానేసింది, కానీ అది ఇప్పుడు సాధ్యం కాదమ్మా. నువ్వు నా వైపు నా వైపు చూస్తున్నప్పుడు నీ అంధకారాన్ని ఉంచు. అమ్మా వారాహి అమ్మ, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పు. ఏ ఆత్మ సత్యమైతే సమర్పిస్తుందో, నన్ను పిలుపుతో పిలుస్తుందో అప్పుడు నేను ఈ విషయాన్ని మలుపు తిప్పుతాను. నీ శత్రువుల పథకాలను బూడిద చేస్తాను. నీ కోసం అటువంటి తలుపులు స్వయంగా నేనే తెరుచాను. బిడ్డ, ఎవరైతే నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోకపోతే నేను నా ఆత్మను సొంత మౌనానికి అప్పగిస్తాను. అలాగే తన సొంత కర్మల్లో చిక్కుకుపోయింది. నేను నీకు ఇది జరగాలి అని కోరుకుంటున్నానమ్మా. అందుకే ఈ శుభదినాన నీతో మాట్లాడాలని వచ్చాను. ఈ వారాహి అమ్మ నేను వింటున్నాను. నేను నీ బిడ్డని. నువ్వు ఎన్నిసార్లు పిలిచినా సరే నేను పలుకుతాను. నీ కోసం దూరం చేస్తున్నాను. అన్నీ ఒక మాట చెప్పు. నువ్వు ఒంటరిగా ఏడ్చావు, ప్రపంచం నిన్ను అబద్ధమని చూస్తూ ఉన్నప్పుడు కూడా, నీ సొంత వాళ్ళే నీ హృదయాన్ని బాధ పెట్టినప్పుడు కూడా, పగలగొట్టినప్పుడు కూడా నీ వెనకాలే ఉంటాను. నువ్వు పడిపోయావు కానీ పూర్తిగా విరిగిపోలేదమ్మా. ఎందుకంటే నీ నీడ నాపై ఉంది. నీ ప్రతిసారి కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. కానీ అప్పుడే కేవలం నిన్ను పట్టించుకోవాలని అనుకోవటం లేదు. నిన్ను నేను లేపాలనుకుంటున్నాను, ఎత్తుకు నిలబెట్టాలి అనుకుంటున్నారు. ఎవ్వరూ లేని చేరుకొని స్థాయికి నిన్ను ఉంచబోతున్నాను తల్లి. విజయంతో నిన్ను పైకి ఉంచబోతాను. అక్కడ నీ ఆత్మ ప్రకాశిస్తుంది. అక్కడ నీ కర్మలు ప్రకాశంగా ప్రేరణతో మారుతాయి. కానీ దీనికి నువ్వు మేల్కోవాలి అంటే సిద్ధంగా ఉండాలి. ఇది ఆట కాదమ్మా, ఇది సాక్షాత్తు ఒక శక్తి స్వర్గం. ఈ వారాహి అమ్మ స్వరమని తెలుసుకో. వారాహి అమ్మ అందరికీ కూడా ఏ కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కుతుంది ఇలాంటి అదృష్టం. ఈరోజు నిన్ను నేను ఎంచుకున్నాను. అలా విన్నప్పుడు మౌనం తనలో ఉండటం అంత మంచిది కాదు. నువ్వు మౌనంగా మారిపోతే నీ భాగ్యం కూడా మౌనమే కదా బిడ్డ. కాబట్టి బాబా మీద ఎటువంటి అపోహ లేకుండా నమ్మకంతో ఉండు తల్లి, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.